నమస్తే. వాస్తుకు సంబంధించి చాలా ముఖ్యమైన విషయాలు, ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడున్నాం గత వీడియోలో. పివి రెడ్డి సార్ చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అసలు ఏంటి వాస్తు, వాస్తు ఎలా నిర్మితమైంది, ఎవరు నిర్మించారు దీన్ని, దాని పూర్వాపరాలు ఏమిటి, మనం దేన్ని నమ్మాలి, ఈ విషయాలన్నీ కూడా డిస్కస్ చేస్తున్నాం. ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాం దీనికి సంబంధించి, తప్పకుండా వాచ్ చేయండి. దానికి కంటిన్యూటీగానే ఈరోజు ఒక వీడియో చేయబోతున్నాను. ఏమిటి అంటే, సచివాలయంలో, తెలంగాణ సచివాలయంలో చాలా మార్పులు జరుగుతున్నాయన్న ఒక వార్త సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తోంది. అసలు ఇది కరెక్టేనా రాంగా? బయట మనకి ఎక్కడా కనిపించట్లేదు మార్పులు, లోపల అంతర్గతంగా మార్పులు నడుస్తున్నాయి అనేది ఒక వార్త. ఇది ఎంతవరకు నిజం? అసలు వాస్తు బయట కనపడేదా, లోపల అంతర్గతంగా జరిగేదాన్ని వాస్తు అంటారా? మరి ఇంతకుముందు సార్ చెప్పిన దాన్ని దీన్ని ఎలా మ్యాచ్ చేయొచ్చు ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, ఏంటి సచివాలయంలో రకరకాలుగా వాస్తుకు సంబంధించిన మార్పులు చేస్తూ ఉన్నారు, వాస్తు సరిగా లేదు అని చిన్న చిన్న మార్పులు చేస్తున్నారనే ఒక వార్త బాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఒక రకంగా చెప్పాలంటే మీరు చెప్పిన దాని ప్రకారంగా అసలు వాస్తు అనేది భగవంతుడు నిర్మించింది, మనుషులు నిర్మించింది ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కాదు అని గత వీడియోలో మీరు చెప్పున్నారు ఆల్రెడీ.
అవును.
మరి ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో నిర్మించినటువంటి సచివాలయం ఏదైతే ఉందో అది మానవ నిర్మితమే.
అవును.
ఇప్పుడు మార్పులు చేస్తున్న ఇది రేవంత్ రెడ్డి గారి పీరియడ్లో చేస్తున్న ఇది మానవ నిర్మితమే. మరి మార్పులు ఎందుకు చేస్తున్నారంటారు? అది అది వాస్తు బాగాలేదని మళ్ళీ వీళ్ళు మార్పు మార్పు చేయడం ఏంటి? మీరు ఎలా వర్ణిస్తారు దీన్ని చెప్పండి.
సో మంచి క్వశ్చన్ మేడం, thanks. ప్రేక్షకులకు, <clears throat> పొలిటికల్ లీడర్స్కి, పండితులకు, మేధావులకు నమస్కరించి చెప్తున్నా మేడం. నేను గతంలో వీడియోలో చెప్పినట్టుగా <clears throat> వాస్తు అనే పదము భగవంతుని దృష్టిలో <clears throat> వంద శాతం సత్యం, బ్రహ్మసత్యం. ఇది నా ద్విదృష్టిలో భగవంతుడు ఆ బ్రహ్మదేవుడు బోధన చేసిన వాస్తు సిద్ధాంతము హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మసత్యం అని బోధన చేయడం జరిగింది. నా దివ్యదృష్టిలో కూడా <clears throat> ఎన్నో నిర్మాణాలను గురించి మనం ఆలోచన చేస్తే భగవంతు సృష్టి నిర్మాణాలు, మానవ నిర్మాణాలు ఆలోచన చేసుకుంటే సృష్టి నిర్మాణాలను మానవుడు ఎన్ని జన్మలు ఎత్తినా అమలు చేయలేడు. మానవుని మేధస్సు <clears throat> ఈ అనంత విశ్వాన్ని జయించేంత మేధస్సు కలిగి జన్మిస్తాడు మానవుడు. కానీ తన కర్మలు సపోర్టివ్ అవ్వవు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు మంచి ఒకటి సైంటిఫిక్ మెథడ్లో ఈ నేను ప్రేక్షకులకు తెలియజేస్తాను మేడం. ఇప్పుడు మన తెలంగాణ సచివాలయం బీఆర్ఎస్ నిర్మించిన దాన్ని ఇప్పుడు నేటి గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు అది వాస్ సంపూర్ణ వాస్తుకు బీఆర్ఎస్ పార్టీ నిర్మించినట్లయితే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయేది కాబట్టి కాదు కాబట్టి, అది వాస్తు బలం లేదు కాబట్టి మళ్ళీ దాన్ని వాస్తు కలిగి దానికి ఏదో వాస్తుకు మార్పులు చేర్పులు చేస్తూ ఉన్నారు.
సార్ ఇక్కడ ఒక చిన్న ఇది ఏమిటి అంటే, సచివాలయం నిర్మించారు కానీ అక్కడి నుంచి ఏమి విధులు నిర్వర్తించారా? కొత్త సచివాలయం నుంచి బీఆర్ఎస్ పార్టీ లేదు కదా.
ఒకటేసారి వచ్చిపోయినట్టు తెలుసు.
ఓకే, సో అంటే ఒక్కసారి వచ్చినా కానీ ఆ ప్రభావం ఉంటుందంటారా?
అది రాంగ్ మేడం, అది రాంగ్. నేను అదే చెప్పబోతున్నా. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మేడం, ఒక స్టూడెంట్ ఉన్నాడు. ఎగ్జాంపుల్గా టెన్త్ క్లాస్ స్టూడెంట్ తీసుకుందాం మనం, లేకుంటే ఐఏఎస్ టెన్త్ క్లాస్ స్టూడెంట్ తీసుకుందాం. ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి మొత్తం మేడం?
టెన్త్ క్లాస్లోనే అండి సిక్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి.
అంటే ఆరు సబ్జెక్టులలో పాస్ అయితే చివరిక చివరిలో మనం ఆరిట్లా పాస్ అయిన సబ్జెక్టులు సర్టిఫికెట్లు రావు మనకు. ఫైనల్గా పాస్ అయ్యిండు టెన్త్ అనే సర్టిఫికెట్ వస్తుంది.
అవును
అవునా కదా? టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఆరు సబ్జెక్టులలో పాస్ అయితే చివరికి లాస్ట్కు టెన్త్ పాస్ అయ్యిండు అన్న సబ్జె అది సర్టిఫికెట్ ఒకటే వస్తుంది. ఆరు సబ్జెక్టులలో ఆరు సర్టిఫికెట్స్ రావు.
అవును.
అలానే ఎగ్జాంపుల్గా తీసుకుంటే మానవుని జన్మకర్మలో, మానవుని జీవన విధి విధానాలలో, మానవుని మనుగడకు మానవుడు రూపొందించుకున్న సిద్ధాంతాలకు వంద శాతము మార్కులు సాధించాలని ప్రయత్నం చేస్తాడు. అంటే తాను ఎగ్జామ్ రాసుకున్న పేపర్ను తానే దిద్దుకొని వంద మార్కులు వేసుకొని పాస్ అయినా ముందుకు పోతున్నాడు మానవుడు. భగవంతుని దృష్టిలో ఫెయిల్ అవుతున్నాడు. అదే ఓటమి గెలుపు. కొందరు పాస్ అవుతూ ఉన్నారు, కొందరు ఫెయిల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూడండి, ఒక శేఖర సచివాలయం ఒకటే వంద శాతం నా నిర్మించుకుంటే సరిపోదు. ఒకటి ఇప్పుడు స్టూడెంట్ ఆరు సబ్జెక్టులలో పాస్ అయినట్టు సచివాలయం అనేది అందులో ఒక ఫైవ్ టెన్ పర్సెంటేజ్ అన్నట్టు.
అందులో ఒక సబ్జెక్ట్ అనుకో.
మానవుడు జీవిస్తున్న మానవుడు జీవిస్తున్న గృహము వంద శాతం వాస్తుబలం కలిగి ఉంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మరణించకుండా కోటీశ్వరులు ధనవంతులు అవుతారా? ఉదాహరణ మనం డిస్కస్ చేద్దాం. ఏదైనా వందకు వంద ప్రపంచంలో ఉన్న మేధావులు, పండితులు, వాస్తు పండితులు అందరూ ఏకమై సంపూర్ణ వాస్తుకు ఏదైనా గృహం నిర్మించి అందులో ఒక బీదవాన్ని మనము కనుక బీదవానికి ఇస్తే ఆ బీదవాడు ధనవంతుడవుతాడా? ఆ బీదవాడు మరణం లేకుండా జీవిస్తాడా?
సంపూర్ణ వాస్తవానికి వాస్తుకు ఉంది కదా.
హ్మ్.
మరి బీదవాడిని ఆ ఇంట్లో మనం ఇస్తే ఆ బీదవాడు ఆటోమేటిక్గా మనకు ధనవంతుడు అవుతాడు.
అంటే ఇప్పుడు ఇదే క్వశ్చన్ వాస్తు వాళ్ళకి వేస్తే వాళ్ళు చెప్పే ఆన్సర్ నాకు తెలిసి, అంటే నేను కూడా వాస్తు చాలా వరకు చేసున్నాను కాబట్టి వాళ్ళు ఏం చెప్తారంటే జీవించినంత కాలం బాగా జీవించాలి అని, మరణానికి అను దీనికి అసలు ఏం సంబంధం లేదు. మనం ఎంతకాలం జీవిస్తున్నామో జీవించినంత కాలం ఎటువంటి చికాకులు లేకుండా సంతోషంగా భగవంతుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలం ఏదైతే ఉందో అంతకాలం హ్యాపీగా జీవించడానికి వాస్తు ఉపయోగపడుతుంది అన్నట్టుగా చెప్తారేమోనని.
అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే, ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఆరు సబ్జెక్టుల్లో పాస్ అయితే చివరకు పాస్ అయ్యిండు టెన్త్ అన్న సర్టిఫికెట్ ఎలా వస్తుందో, మానవుని జన్మకు కూడా ప్రతి ప్రాణపి జన్మకు కూడా ఒకే దానిలో మనం పాస్ అయితే సరిపోదు.
ఉమ్. ఉమ్.
ఇంటి నిర్మాణమే సంపూర్ణంగా మనం నిర్మించుకుంటే సరిపోదు.
ఉమ్.
ఇప్పుడు మనము తను చేసే వృత్తిలో సంపూర్ణంగా మార్కులు సాధించాలి వంద శాతం, అంటే వాస్తు దోషం లేకుండా.
ఉమ్. ఉమ్.
తను మాట్లాడే మాటల్లో సంపూర్ణంగా వంద శాతం మాట్లాడే అది పరిపక్వత కలిగి ఉండాలి, వాస్తు దోషం లేకుండా.
ఓకే. ఉమ్. ఉమ్.
మనం మాట్లాడే భాష కూడా వాస్తుకు సంపూర్ణంగా ఉండాలి.
ఉమ్.
మనం వినగలిగింది, చూడగలిగింది, మన కంటి చూపు కూడా సంపూర్ణ వాస్తుకు బ్యాలెన్స్ తప్పకుండా చూడగలగాలి.
ఉమ్.
అంటే నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ కోణంలో మాట్లాడాలి, పాజిటివ్ కోణంలో చూడాలి, పాజిటివ్ కోణంలో రిసీవ్ చేసుకోవాలి.
ఓకే.
మనలో ఉన్న <clears throat> సంపూర్ణ వాస్తు గుణం కలిగిన వ్యక్తి అయితే నెగిటివ్ను కూడా పాజిటివ్గా తీసుకొని పాజిటివ్గా మార్చి ఏదైనా పాజిటివ్గా తీసుకునే వ్యక్తి సంపూర్ణ వ్యక్తి.
ఉమ్. ఉమ్.
అది అంటే వంద శాతం అందరూ ఆ కోల ఆలోచన చేస్తారని కాదు.
ఉమ్.
ఎవరైతే నెగిటివ్ను పాజిటివ్గా ఆలోచన చేసి మంచి మార్గంలో పోతారో వాళ్ళకు కర్మలు సపోర్ట్ ఇస్తాయి,
ఉమ్. ఓకే.
సృష్టి సపోర్ట్ ఇస్తుంది, కాలం సపోర్ట్ ఇస్తుంది, ప్రకృతి హారం పడుతు హారతి పడుతుంది.
ఉమ్. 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 ఓకే.
నువ్వు ప్రతి దానిలో నీ చూపులో శత్రువు, ఇప్పుడు ఎగ్జాంపుల్గా బంగారం పట్టుకుంటే మనం అది మట్టితో సమానంగా అంటాం.
ఉమ్. ఉమ్.
పాలక పక్షానికి ప్రతిపక్షానికి అట్లా ఉంటుంది.
ఉమ్.
ఒక మంచి సంబోధన చేసినా కూడా ప్రతిపక్షము అది చెడుగానే భావిస్తారు.
ఉమ్.
అది వృత్తిలో వృత్తి స్వభావం, అది దాన్నే కర్మ అంటాం.
ఉమ్. ఉమ్.
అయితే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్గా ఒక విత్తనం గింజ
ఉమ్.
భూమిలో నాటిన తర్వాత పూజలు జపాలు చేస్తే దాని గుణాలు మారవు.
ఉమ్.
విత్తనం గింజ నిర్మాణములనే మనం అనుకున్న ఏదైతే మనం భావిస్తున్నామో, ఏదైతే మనం ఆలోచన చేస్తున్నామో, ఎలాంటి ఫలాలు రావాలనుకుంటున్నామో, ఎలాంటి చెట్టు రావాలనుకుంటున్నామో అది విత్తనం నిర్మాణ దశలనే మనం మార్పు చేయాలి.
ఉమ్. విత్తనం వేయాలి. ఉమ్. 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 ఓకే.
అంటే మానవుడు జన్మించిన తర్వాత జన్మించిన తర్వాత మానవుడు ఎన్ని కోటి వాస్తులు నిర్మించుకున్నా, కోటి పూజలు చేసినా ఆ జన్మకర్మలు మారవు.
ఓకే.
ఒక విత్తనం గింజలో భూమిలో నాటకముందు ఏదైతే ఆ విత్తనం గింజలో కర్మలు నిర్మించబడిందో, నాటిన తర్వాత ఆ విత్తనం గింజలో ఉన్న ఎలాంటి గుణాలు ఉంటాయో అలాంటి గుణాలే మనం పోషణ చేస్తే, సేద్యం చేస్తే బలవంతంగా తయారయ్యే ఫలాలు ఇస్తుంది అది.
రైట్.
విత్తనం గింజ భూమిలో నాటిన తర్వాత అది మామిడి చెట్టు వద్దు, నాకు జామ చెట్టు కావాలని పూజలు జపాలు చేస్తే అది మారదు. అలానే మానవుని జన్మ కూడా, మానవుడు జన్మించక ముందు మానవుని జన్మకర్మలో జనన మరణం మధ్యన జరిగే జన క్షణ క్షణము జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. జన్మించిన తర్వాత తూచా తప్పకుండా అది అమలు చేయబడుతుంది. ఆ కర్మలు, మనలో ఉన్న కర్మలు సత్కర్మ దుష్కర్మ మనకి ఏది నిర్ణయించబడితే, ఒక విత్తనం గింజలో మనం సేద్యం ఎట్లయితే చేస్తే దాని గుణాన్ని తగ్గట్టు సేద్యం చేసిన విత్తనం చూడండి, మొక్క చూడండి, దానికి ఏ గుణాలు ఉన్నా కూడా బలవంతంగా ఫలాలు ఇస్తుంది. అది గుణాలు మారవు. సేద్యం చేయని ఫలవృక్షం చూడండి, అది ఫలాలు ఇవ్వదు, బలహీనంగా ఉంటుంది, చెట్టు కూడా బలవంతంగా పెరగదు, వటవృక్షం కాదు. మనిషి గుణం కూడా, మనిషి దేహం కూడా, మనిషి కర్మలు కూడా ఒక విత్తన గింజానికి సేద్యం చేస్తే బలహీనంగా ఉన్న బాబద్ది బలవంతంగా పెరిగి ఫలాలు ఎలా ఇస్తుందో, మానవుడు జన్మించిన తర్వాత కూడా ఒక సేద్యం చేసిన విత్తనము ఒక ఫలవృక్షం ఏదైతే ఫలాలు ఇస్తుందో, నీలో ఉన్న కర్మాలు బలహీనంగా ఉన్నాయి, బలవంతంగా తయారైతే తప్ప మనలో ఉన్న జన్మకర్మలు మారవు. మానవుడు కూడా ఒక విత్తనం గింజనే.
Okay sir.
అయితే నేను ఎందుకు చెప్తున్నా మేడం అంటే,
ఈ సచివాలయం మార్పు,
సచివాలయ మార్పు అనేది ఇప్పుడు ఆ యోగం అనేది రేవంత్ రెడ్డి గారి యోగం. ఆయన యోగంలో తెలంగాణకు ఫ్రమ్ టు ఫ్రమ్ అనేది సీఎంఐ యోగం ఉంది. ఇప్పుడు ఆయన యోగం మంచుకున్నది కాబట్టి, చంద్రబాబు నాయుడు యోగం మంచి లేదు కాబట్టి ఆయనకు మంచి కలిసి వచ్చిన సచివాలయం అది. ఆయన ఓడిపోయినప్పుడు అది చెడ్డదనుకోవాలి.
అవును, మంచి లాజిక్ చెప్పారు సార్, కరెక్ట్ అది.
అవునా కాదు? మీరు బాగా ఆలోచించండి. అది కేసీఆర్ గారికి యోగంలో బాగాలేదు అది. ఇప్పుడు అది యోగంలో ఎవరికి బాగుంటే, ఇప్పుడు చూడండి సంపూర్ణంగా ఆయనకు మొత్తం బంగారు పల్లెంలో ఆయన యోగం లేదు కాబట్టి ప్రతిపక్షానికి ఇచ్చి గెలిపించిండు.
మంత్రే కాకుండా డైరెక్ట్ గా ముఖ్యమంత్రి ఆయన ఏకైక వ్యక్తి అనుకుంటా నాకు తెలిసి, రేవంత్ రెడ్డి గారు.
ఆ ఏకైక వ్యక్తి ఆయన రేవంత్ రెడ్డి గారి జన్మ కర్మయోగంలో సీఎం అయ్యే యోగం ఉంది.
తనలో ఉన్న గుణాలు సంపూర్ణంగా ఆయన ఒక విత్తనం గింజకు ఒక ఫలవృక్షానికి ఎంత సేద్యం చేస్తే అంత ఫలాలు ఇచ్చినట్టుగా ఆ భగవంతుడు జన్మించక ముందు నిర్ణయించబడిన ఆయన జన్మకర్మలు అమలవుతూ ఉన్నాయి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్కి ఆరు సబ్జెక్టులు ఉన్నట్టుగా ఒక్క సెక్రటరీ సచివాలయం ఒకటే మనం సంపూర్ణ వాస్తు చేసుకుంటే సరిపోదు. పరిపాలన విధి విధానాలు పరిపాలన విధి విధానాలు బ్యాలెన్స్ తప్పకుండా చూసుకున్నప్పుడే మళ్ళీ ఆయన పాస్ అవుతాడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత.
ఓకే.
ఇప్పుడు ఇది ఒక సచివాలయం సంపూర్ణంగా వంద శాతం వాస్తుకు నిర్మించుకున్నంత సరిపోదు. ఆయన పరిపాలన విధి విధానాలు వంద శాతం బ్యాలెన్స్ తప్పకుండా ఆయన పరిపాలించినప్పుడే టెన్త్ క్లాస్ స్టూడెంట్ ఆరు సబ్జెక్టులలో పాస్ అయితే ఒక సర్టిఫికెట్ వచ్చినట్టుగా మళ్ళీ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు బ్యాలెన్స్ తప్పకుండా పరిపాలన చేస్తే మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత గెలిచే అవకాశం ఉంది.
మళ్ళీ రేవంత్ రెడ్డి గారు రైట్.
ఒక్క సెక్రటరీ సచివాలయం ఒక్కటే సంపూర్ణ వాస్తు చేసుకుంటే సరిపోదు. ఇది అన్ని ఒక ఇప్పుడు సబ్జెక్టుల లాగా అన్ని కొన్ని బ్యాలెన్స్ తప్పని పరిపాలన అందులో కొన్ని వందలు వేలు ఉంటాయి.
కొన్ని సబ్జెక్టుల లాగా రైట్.
ప్రతి ఏ పనైనా కూడా తనది కాకుండా ఏ పనైనా కూడా తన దృష్టికి వచ్చింది, కంటి చూపుకు వచ్చింది, ఏదైనా కూడా అది నాది అనుకోని బ్యాలెన్స్ తప్పకుండా పరిపాలన వ్యక్తి చేసిన వ్యక్తి దాన్నే వాస్తు గుణం అంటాం మనం.
ఓకే. రైట్.
అదే బ్యాలెన్స్ తప్పని వాస్తు. ఒక సచివాలయం వాస్తు చేసుకుంటే సరిపోదు. తెలంగాణలో ఉన్న ప్రతి కర్తవ్యము వాస్తు తప్పకుండా నివర్తి నివర్తించాలి నివర్తించాలి.
రైట్. రైట్.
అది సంపూర్ణంగా వంద శాతం బ్యాలెన్స్ తప్పకుండా పరిపాలన చేయాలి.
ఓకే.
అది సంపూర్ణ వాస్తు. మళ్ళా ఐదు సంవత్సరాల తర్వాత గెలుపునకు ఒక దిక్సూచి.
అప్పుడు మళ్ళీ మాట్లాడదాం సార్, అసలు ఎలా ఉంటే ఏంటి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా ఉంది, నిజంగానే ఈ వాస్తు పనిచేసిందా పనిచేయలేదా అనేది ఖచ్చితంగా వీడియో చేసే ప్రయత్నం చేద్దాం.
యాక్చువల్గా నాకు బ్రహ్మదేవుడు చెప్పింది వాస్తు అనేది బ్రహ్మసత్యము. ఇంటి గృహ నిర్మాణానికి మెట్లు ఆగ్నేయములు ఉండాలి. Plus east door, main door ఈస్ట్కు ఉండాలి. దిక్కు ఏ దిక్కైనా పర్లేదు.
ఓకే.
ఇప్పుడు కొందరు పండితులు ఏమంటున్నారంటే నార్త్ ఈస్టే చాలా శుభం అంటున్నారు.
అవును.
అది చాలా శుద్ధ తప్పు. మనకు ఈస్ట్ ఎంత ఉందో, నార్త్ ఎంత ఉందో, సౌత్ వెస్ట్ కూడా అంతే ఎనర్జీ ఉంది.
ఓకే.
మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సైంటిఫిక్గా మన చుట్టూ మనం సంపూర్ణంగా గుండ్రని ఆకారంతో సృష్టి విశ్వం ఏర్పడింది. నాలుగు మూలలు కలిగి విశ్వం లేదు ఎక్కడ. మీరు చూడండి, ఈ చుట్టూ నాలుగు గుండ్రని ఆకారంతో ఉంది విశ్వము, ఉపరితలం కానీ భూగోళం కానీ. మనం ఏ కోణం కూడా ఏదో ఒక మూల అని విశ్వాన్ని మనం చెప్పకూడదు.
ఓకే.
ఒక మూలలు కలిగి విశ్వం లేదు.
సంపూర్ణంగా north, east, west, south అన్ని నాలుగు దిక్కులు సమానంగా బ్యాలెన్స్ కలిగింది.
ఓకే.
ఏది కూడా ఈస్టు, నేను నాకు బ్రహ్మదేవుడు చెప్పింది ఏంటంటే ఆగ్నేయంలో మెట్లు ఉండాలి, దిక్కు ఏ దిక్కైనా పర్లేదు, అది సౌత్ ఎంట్రన్స్ ఉండని, సౌత్ వే ఉండని, వెస్ట్ ఉండని, ఈస్ట్ నార్త్ ఎక్కడైనా ఉండని,
హ్మ్. హ్మ్.
ఆగ్నేయంలో మెట్లు ఉండాలి, ప్లస్ ఈస్ట్ డోర్ ఉండాలి.
ఓకే.
అది సంపూర్ణంగా వాస్తు కలిగిన గృహము.
హ్మ్.
ప్లస్ అది ఎందుకు చెప్పినా నాకు అది భగవంతుకు తెలుసు. అది దిక్కు ఏ దిక్కైనా పర్లేదు, ఈస్ట్ డోర్ ఉండాలి, ఆగ్నేయ మెట్లు ఉండాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది బ్రహ్మదేవుడు చెప్పిన వాస్తు గుణము.
రైట్.
దయచేసి నేను మాట్లాడింది దివ్య దృష్టి మాత్రం చెప్తున్నా, నన్ను తప్పడ్డద్దని భావిస్తున్నాను.
రైట్. చాలా చక్కగా చెప్పారు సార్. మొత్తానికి సచివాలయంలో వచ్చినటువంటి మార్పులకు గల కారణాలు ఏమిటి, అసలు ఎందులో మార్పులు రావాలి, సచివాలయం ఒక్కటి మారిస్తే సరిపోతుందా, ఈ విషయాల మీద చాలా చక్కటి వివరణ ఇచ్చారు. చాలా ఎగ్జాంపుల్స్ చెప్పారు పివి రెడ్డి సార్. తప్పకుండా వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మాక్సిమం మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.